వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు నాయకత్వం.
ఈరోజు శుభదినం. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు 75వ వసంతాలు జరుపుకుని జన్మదినోత్సవం జరుపుకున్న శుభ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు మండల తెలుగుదేశం పార్టీ తరఫున అందరూ శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్కి ఒక పేరు, గౌరవ, ప్రతిష్ట తెచ్చినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు. ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీని ఈ రోజు జాగ్రత్త కార్యకర్తలను కాపాడుకుంటూ, నాయకులను కాపాడుకుంటూ, పార్టీకి ఎక్కడ పార్టీకి చెడ్డ పేరు లేకుండా పార్టీని రోజు రోజుకి డెవలప్ చేస్తూ దేశ విదేశాల్లో తెలుగుదేశం పార్టీకి మంచి పేరు తెచ్చినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు. అట్లాంటి వ్యక్తి మన రాష్ట్ర ముఖ్యమంత్రి కావడం మనం ఎంతో సంతోషకర విషయం, ఎంతో గర్వించదగ్గ విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ, ఈ రోజు గత ప్రభుత్వంలో అభివృద్ధి అనేది చంద్రబాబు నాయుడు చేసిన అభివృద్ధిని పటాపంచలు చేసి సర్వనాశనం చేసి అభివృద్ధి లేకుండా రాష్ట్రం సర్వనాశనం అయిపోతే, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పోలవరం ప్రాజెక్ట్ అయితేనేమి, అమరావతి అయితేనేమి అన్ని పరుగులు పెట్టిస్తూ ఈ రోజు అభివృద్ధి అంటే ఏదో చూపించే పరిస్థితి ఈ రోజు చంద్రబాబు నాయుడు చేస్తున్నారు. అట్లాంటి వ్యక్తి మన రాష్ట్ర ముఖ్యమంత్రి మన గర్వించదగ్గ విషయం తెలియజేసుకుంటూ, మనం ఇట్లాంటి సంవత్సరాలు మరి ఎన్నో జరుపుకోవాలని, ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు చంద్రబాబు నాయుడు గారికి ఉండాలని, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, చంద్రబాబు నాయుడు పరిపాలనలో రాష్ట్రం అభివృద్ధి చెందాలని కోరుకుంటూ మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.